స్వాగతం మమతా బెంగాల్ రాష్ట్రంలో హిందూ కుటుంబాలపై జరుగుతున్న దౌర్జన్య కాండపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం చాలా దారుణం స్వస్థలాలు వదిలేసి హిందువులంతా వలసలు వెళ్లేటటువంటి పరిస్థితిని చెక్కదిద్దలేని మమతా ప్రభుత్వం ఈ దమనకాండను నిరసిస్తూ నేడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చిత్తూరులోని గాంధీ సర్కిల్ వద్ద గొప్ప నిరసన కార్యక్రమం చేపట్టబడింది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలి రాష్ట్రపతి పాలన విధించాలి మమతా హఠావో దేశకో బచావో అనే డిమాండ్లతో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడమైనది ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు పట్నం సురేందర్ రెడ్డి ప్రధాన కార్యదర్శి శివకుమార్ బీజేపీ నాయకులు చిట్టిబాబు కొల్ల కరుణాకర్ సిద్ధు రామభద్ర బ్రహ్మానందరెడ్డి ఆర్ఎస్ఎస్ రఘు శివ విహెచ్సి బాలాజీ బండి రమేష్ పోతపోల రామూర్తి శోభారాణి హరినాథ్ భాస్కర్రావు చిన్నస్వామి యువరాజు తదితరులు పాల్గొన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క వెస్ట్ బెంగాల్లో హిందువుల మీద దాడులను ఆపాలని ఈరోజు నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తున్నాము ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉండి కూడా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో హిందువులపై దాడులు కొనసాగుతోంది ఈ యొక్క బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు కావచ్చు మరి ఎవరైనా కావచ్చు ఈరోజు ఈ యొక్క హిందువులపైన తీవ్రమైన దాడు చేస్తూ వాళ్ళని భయ ప్రాంతాల గురి చేస్తున్నారు ఈరోజు భారతదేశంలో ఉండి ఒక రాష్ట్రం మరో రాష్ట్రానికి కోసం పరిస్థితి వస్తోంది కాబట్టి ఈ విషయం మీద వెంటనే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం స్పందించాలి స్పందించి తగు చర్యలు తీసుకొని వెస్ట్ బెంగాల్ రాష్ట్ర పాలన విధించాలి ఈరోజు వక్స్ పోడు సవరణ అనేది కేవలం ఈ యొక్క హిందువుల మీద ముస్లింస్ మీద అది వేరే విధంగా కాదు అది పాజిటివ్గానే శాంతి కేంద్ర ప్రభుత్వము కానీ ప్రతిపక్షాలు ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు మిగతా ప్రతిపక్షాలు ఈ యొక్క వక్స్ బిల్లు సవరణ చట్టాన్ని వాళ్ళు వ్యతిరేకంగా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఈ యొక్క ప్రజల యొక్క ఒక తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళి ఈ యొక్క ముస్లింస్ను వాళ్ళు రెచ్చగొడుతున్నారు కాబట్టి ఎక్కడ కానీ ఈ యొక్క విషయాన్ని ఎవరు హర్షించరు కాబట్టి అదేవిధంగా ఈరోజు చూస్తే కానీ మనకు ఏ విధంగానైతే ఆఫ్ఘనిస్తాన్లో హిందువుల పైన అరాచకాలు దాడులు ఏ విధంగా చేశారు ఈరోజు వెస్ట్ అదే విధంగా చేస్తున్నారు కానీ అప్పుడే ముఖ్య ముఖ్యమంత్రి ఏ మాత మమతా బెనర్జీ చీము కుట్టినట్టు కూడా అనుకో లేదు ఇంకా ప్రోత్సహిస్తూ ఉంది చివరికి పోలీసులు సైతం అక్కడ పోలీస్ స్టేషన్కి వాళ్ళు ఆ యొక్క హిందువులు పోలీస్ స్టేషన్ వస్తే పోలీసులు వాయిస్తున్నారు అక్కడ పోలీస్ స్టేషన్ ముందరే రాళ్లతో కర్రలతో కొట్టి చంపుతుంటేగా మరి ప్రభుత్వం ఏమి చేస్తోంది కాబట్టి హిందువులకు ఖచ్చితంగా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది రక్షణ కల్పించు కూడా అక్కడ రాష్ట్ర పాలన రాష్ట్రపతి పాలన విధించి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని వెంటనే బర్త్రాఫ్ చేసి అక్కడ మళ్ళీ శాంతియుతం శాంతి నెలకొల్పాలని ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి అదే అక్రమాలను మనం చూసినట్లయితే ఇది ఎంతవరకు తీవ్ర పరిణామాలు వెళ్తుందో అనేటువంటి భయం ఇస్తుంది ప్రధానంగా దేశమంతా కూడా సవరణ బిల్లు చట్టం తెచ్చిన తర్వాత దాదాపు ముస్లిం మహిళలతో పాటు అందరూ శ్లాఘించేటువంటి పరిస్థితి ఉంటే కొంతమంది హిందీ కోటంలో ఉన్నటువంటి వ్యక్తుల మాటలు వినేసి పశ్చిమ బెంగాల్లో ఈరోజు దారుణ దమనకాండ హిందువులపై జరుగుతూ ఉంది ఇళ్లను లూటీ చేస్తున్నారు వ్యవసాయ భూముల్లో ఉన్నటువంటి దహనం చేస్తున్నారు దోచేస్తున్నారు చేస్తున్నారు ఇట్లాంటి పరిస్థితి అక్కడ ఏర్పడతా ఉంది బంగ్లాదేశ్ నుంచి విచ్చేసినటువంటి వలసదారులు రోహింగ్యాలు ఈ పరిస్థితికి కారణమని చెప్పి చెబుతున్నాను కాబట్టి వెంటనే మమతా బెనర్జీ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా నిమ్మత నీరేసినట్టుగా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని డిజైన్ చేయాలి రాష్ట్రపతి పాలన విధించాలి అలాగే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ పౌరుడుగా భారతదేశంలో భారతదేశ అస్తిత్వం కోసం చేస్తున్నాము చాలా సిగ్గుపడుతున్నాం వెస్ట్ బెంగాల్ అంటేనే రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి స్వామి వివేకానంద కానివ్వండి ఇంకా చాలా మంది మహానుభావులు వెస్ట్ బెంగాల్ అటువంటి వెస్ట్ బెంగాల్లో కేవలం ఒక వర్గాన్ని సంతృష్టికరణ చేసేదానికి కాను మమతా బెనర్జీ గారు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలను తీసుకొని వచ్చి మురహాబాద్ అనే ప్రాంతంలో ఎనభై ఆరు శాతం ఉన్నటువంటి ముస్లింలని చదివి వేసి కేవలం ప్రస్తుతం ముప్పై మూడు శాతానికి హిందువులు అక్కడ జనాభా నిష్పత్తి పడిపోవడం జరిగింది తద్వారా ఆ రోహింగ్యాలు గజియా జాతీయ పతాకాన్ని పాలస్తీనా జాతీయ పతాకాన్ని చేత పట్టుకుని భారతదేశ ఔన్నత్యానికి భారతదేశ సమగ్రతకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు కేవలం వక్ సవరణ బిల్లు అనేది వక్ సవరణ బిల్లు వల్ల ముస్లింల పేద ముస్లింలకి అది చాలా మంచి అవకాశాలు కల్పిస్తుంది ఎవరైతే ఈ వక్ యాక్షన్ అడ్డం పెట్టుకొని లక్షలాది ఎకరాలు వేలాది కోట్ల రూపాయలు అక్రమంగా సలహా చేస్తున్నారు వారికి ఈ సవరణ పిల్లలు వచ్చేసి చంప అటువంటి చట్టాన్ని అడ్డు పెట్టుకొని వెస్ట్ బెంగాల్లో మురహాబాద్ లో దమనకాండ చేయటం చాలా సత్య సమాజానికి చాలా దారుణం అంతేకాకుండా ఫిర్యాదు చేస్తే కూడా పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళట్లేదు హైకోర్టులోనే రాష్ట్ర ప్రభుత్వం మేము లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేని పరిస్థితి అని చెప్పి గౌరవ హైకోర్టులో కూడా అభివృద్ధి ఇవ్వటం జరిగింది అని అంటే రాష్ట్రపతి పాలన విధించాలి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం

మన భారతీయ మమతా బెనర్జీ మమతా బెనర్జీ గవర్నమెంట్ అంటే ఈ రోజు హిందువుల పైన ఎలాంటి దాడులు జరుపుతున్నారో ఏమన్నా పాకిస్తాన్ పాకిస్తాన్ వాటి రావచ్చు మమతా బెనర్జీ మమతా బెనర్జీని గుర్తుపెట్టుకుంటున్నాము రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ భారతదేశంలో

పక్ష డిమాండ్ చేస్తూ ఏదైతే వెస్ట్ బెంగాల్లో హిందువుల యొక్క మన ప్రాణాలకు హాని కలుగుతా ఉంటే కూడా నిందుకు వీరెత్తునట్లు వ్యవహరిస్తున్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే మద్దన చేయాలని చెప్పి భారతీయ జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఆరు ఉన్నటువంటి హిందువుల్ని లక్షలాది మందిని సరిమి అనేటువంటి ఏదైతే ఉద్దేశం ఉందో దాన్ని సుంద్రంగా ఖండిస్తున్నాము భారవత్ మాటకి